యోగ సాధకులకు, యోగాభిమానులకు, సర్వమానవులకు, భగవద్భక్తి కలిగిన అందరికి కూడా ఈ యొక్క భక్తి అనేది కలగాలి. భక్తులు మానవులలో ఉన్నటువంటి జ్ఞానాన్ని అభివృద్ధి చేస్తుంది. వ్యాస భగవానుడు అదే అంటాడు, మీరు మాయామోహితులై ఉన్నప్పుడు భగవంతుని తెలుసుకోలేరు. మీ మాయ మిమ్మల్ని విడిచిపోయిందంటే దైవం మీకు కనబడుతుంది. మాయ ఎప్పుడు విడుస్తుంది? రాగద్వేషాలు పోయినప్పుడు. రాగము ద్వేషము పరమాత్మ దగ్గర చెప్తున్న గీతలో. శరీరమే ఒక గజేంద్రుడు. ఈ శరీరం ఒక గజేంద్రుడు. ఈ శరీరంలో ఉన్న అహమే గజేంద్రుడిలో ఉన్నటువంటి వ్యామోహం. అది మనలో కూడా ఉంటుంది వ్యామోహాలు. స్త్రీ అయినా పురుషులైనా ఎవరు కూడా దీనికి అలర్జీలు కారు. అంటే ఇది ఎవరికి జరగకుండా పోదు, అందరిలోనూ ఉంటుంది. అయితే ఈ వ్యామోహము, ఈ సుఖప్రాప్తి, లైంగిక ఆనందాలు, ఇవే సుఖాలు అనుకోవడం, జీవితాన్ని అనేక విధాలుగా శరీరాన్ని పెంచి పోషించి ఎన్నో పరిమళ గంధాలు పూసి పట్టుపాన్పుల మీద దొల్లించి బంగారు ఆభరణాలతో నింపి ఎంత చేసినా భగవంతుడు నువ్వు మాయలో ఉన్నట్లే అనుకో. ఎందుకు ఇవన్నీ నీకు బాహ్యాలంకరణలన్నీ భగవంతుడిలో నిన్ను లీనం కానీదు. ఎందుకు? నిరంతరం మనసు వీటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఈరోజు ఎంత బంగారు వేసుకున్నాం, ఈరోజు ఎంత బంగారు రేటు ఉంది, ఉదయం లేచింది ఇదే పని అందరికీ. ముఖ్యంగా ఏమనుకో తల్లులారా, కొంతమంది బంగారు రేటు ఎంత ఉంది, అందరిలో ఉండేది ఇది. బంగారు పెరిగిపోతూ ఉంది, ఇప్పుడే కొని పెట్టుకుంటే ఇంకా పెరుగుతుందేమో, డబ్బు ఉంటే ఇంకా కొను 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 బంగారు కొని, ఇలా బంగారు కొని పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది. ఇలా వజ్రాలు రత్నాలు ఇవన్నీ కాదు మానవుడికి మనకు ఆనందాన్ని ఇచ్చేది ఆత్మ సౌందర్యం కావాలి. ఆత్మ సౌందర్యం అంటే మానవుడు ఆత్మ లోపల మలినాలన్నీ తొలగించాలి. ఆత్మ అంటే మనసే. మనసుకు అంటి పెట్టుకున్నటువంటి అది ఒక శక్తి అన్నమాట. అంటే మీ మనసును ఆధారంగా చేసుకొని ఆత్మ లోపల వ్యక్తం కాకుండా ఉంటుంది. ఎందుకు? మనసు మాయ చేస్తుంది. ఆ మాయలో పడి ఆత్మ వెనకాల దాక్కుంటుంది పాపం. కనుక ఇప్పుడు ఈ శరీరం అనేది ఒక గజేంద్రుడు, దీనిలో అహం అనేది ఆ గజేంద్రుడు ఉన్నటువంటి వ్యామోహాలు, ఈ యొక్క అరిషడ్ వర్గాలు అనేటువంటి మన దుర్గుణాలన్నీ కూడా మనల్ని ఎటువైపు లాక్కెళ్తుంది అంటే కష్టాల వైపు లాక్కెళ్తూ ఉంటుంది. గమనించము. ఆనందించినంతకాలం ఆనందిస్తూనే ఉంటాం. ఏ విధంగా గజేంద్రుడు ఆనందించి ఇది సంతోషం, ఇదే భక్తి, ఇదే అనుకున్నాడు. చివరికి నీళ్ళల్లో కాలు పెట్టగానే మొసలి పట్టుకునింది. అలాగా కామ క్రోధ లోభ మదమోహం అనేటువంటి ముసలి మనల్ని పట్టుకొని కరిచి పెట్టుకొని ఉంది. అటువంటి ముసలి నుండి మనం రక్షించబడాలంటే గజేంద్రుడిలాగా మనం పరమాత్మను మనసులో నింపుకున్నామంటే అప్పుడు ఆత్మ చైతన్యం అవుతుంది. ఆత్మ దైవాన్ని అర్థిస్తుంది, ఆరాధిస్తుంది, నివేదించుకుంటుంది, తన నివేదనను తెలియజేస్తుంది, వేదనను తెలియజేస్తుంది. అయ్యా, నేను ఇంతకాలం నేను తెలుసుకోలేకపోయాని, తప్పు చేశాని, చేస్తుండిపోయాని, ఇప్పటికైనా జ్ఞానం వచ్చి నన్ను కరుణించు తండ్రి, నీవు తప్ప నాకు వేరే దిక్కే లేదు. దాసుడి తప్పులు దండంతో భగవంతుడికి మనం దాస్యం చెయ్యాలి తప్పితే భగవంతుడిని మనం అధిక్షేపించే స్థితికి పోకూడదు ఎవరు కూడా. దేవుడు ఏది ఇది నీదు అనుకుంటా ఉంటారు అనేక మంది అహంకారులు. వీళ్ళు అహంతో నిండిపోయిన వాళ్ళు, అజ్ఞానంతో నిండిపోయిన వాళ్ళు, తమో గుణ స్వభావులు. తమో గుణ స్వభావాలు ఎప్పుడు కూడా దైవాన్ని అస్సలు నమ్మరు. రజోగుణ స్వభావాలు నమ్మినట్లు ఉంటారు, నటిస్తారు. కపట ప్రేమ వాళ్ళు, కపట బూటక నాటకం. సత్వగుణం కలిగిన వారు కొంతవరకు దైవాన్ని ఆనందిస్తూ ఉంటారు. ఇలా త్రిగుణాత్మకమైనటువంటి తల్లి, ఆ తల్లి నుండి వచ్చిన గుణాల వల్ల మాయామోహితులమై తండ్రిని తెలుసుకోలేకపోతున్నాం. తల్లి ఆయనే, తండ్రి ఆయనే. కనుక మనం ముందు ఈ యొక్క మన శరీర వాంఛలు, భౌతిక ప్రపంచమే సుఖమనుకొని, భౌతిక ప్రపంచమే శాశ్వతం అనుకొని, ఈ దేహము కూడా శాశ్వతం అనుకొని, మన ముందు అనేక మంది శవాలు అయిపోతూ ఉన్నా కూడా పోయినాడేం వస్తాడులే, పోయినాడు రాడు తిరిగి, మనం మాత్రం పోము. ధర్మరాజుని యక్షుడు ఒక ప్రశ్న అడుగుతారు. అమిత ఆశ్చర్యకరమైన ఒక జవాబు చెప్పు అంటాడు. అంటే అమిత ఆశ్చర్యకరమైనటువంటి ఏది యక్షుడు అడిగినప్పుడు ధర్మరాజు ఏమంటాడంటే, ఆయన అజాతశత్రువు ఏమంటాడంటే, ఇంతమంది మన కళ్ళ ముందు తాతలు పోయారు, ముత్తాతలు పోయారు, కొన్ని వేల లక్షల సంవత్సరాల నుంచి జీవులన్నీ పోతూనే ఉన్నాయి. సకల జీవరాశులు ప్రాణాలు విడుస్తున్నాయి. కానీ మనిషి జీవం ఉన్నంత వరకు నేను ఇంకా బతకాలి, ఇంకా బతకాలి, ఇంకా బతకాలి అనుకుంటుంటాడు. ఇది ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన అని ధర్మరాజు చెప్తారు. అంటే మరణము అనేది ఎవరికో వచ్చింది, మనకు రాదులే. మనకెందుకు రాదు? ఎవరికైనా రావాల్సింది. పుట్టినది గిట్టక మానదు. కనుక పుట్టకనే ఉంటే మరణం అనేది ఉండదు కదా. పుట్టకనే ఉండాలంటే ఏం చేయాలి? భగవంతుల్లో ఐక్యం అయిపోవాలి. ఐక్యం అంటే ఏం చేయాలి? మోక్షానికి తప్పించాలి. మోక్షం కావాలంటే ఏం కావాలి? భక్తి కావాలి, జ్ఞానం కావాలి, వైరాగ్యం కావాలి, అభ్యాసం, ఇవన్నీ సాధన చేయడానికి అభ్యాసం కావాలి. ఇంత దూరం మన పని. కనుక మనం అందరం కూడా ఈ యొక్క మాయావ్యామోహం అనే ముసలి నోట్లో ఇరుక్కుపోయి ఉన్నాం. ఎవరు? ఈ ఆత్మ. అందుకు పరమాత్మను వేడుకునే విధానాన్ని తెలుసుకున్నామంటే మనం అయినటువంటి ఈ ప్రాపంచిక మాయ, భౌతిక మాయ, మనల్ని మాయ చేస్తున్నటువంటి సకల సుఖాలు, క్షణిక సుఖాలు, ముఖ్యంగా ధనము, సంపద, ఆస్తులు, పాస్తులు, ఇది వ్యామోహం. ఇది మనల్ని మాయలో పడేసి బాగా లాక్కుపోయేది, తనలకి ఒక పెద్ద అగాధమైన లోతులోకి తీసుకెళ్ళిపోయేది. ఇంకొకటి ఉంది, కామం, కోరికలు, లైంగిక వాంఛలు. లైంగిక వాంఛలే ఇదే శాశ్వతమని ఈ కాలం అనేక మంది భ్రమిస్తున్నారు. భార్యాభర్తలు ధర్మబద్ధంగా లైంగిక వాంఛ అనుభవిస్తే ఇబ్బంది ఏం లేదు. అది కొంతవరకు. సంతానం కలిగిన తర్వాత దాన్ని కూడా వదిలిపెట్టి సంతానంతో సుఖించాలి, సంతానాన్ని చూసి ఆనందిస్తుండాలి. ఆ సంతానానికి వివాహాలు చేసి వారి తర్వాత పుట్టినటువంటి మనవళ్ళు మనవరాళ్ళు ఎత్తుకుని ఆనందించాలి వృద్ధులైపోయిన తర్వాత, నాలాంటి వృద్ధులైపోయిన తర్వాత. ఇది జీవిత సత్యం. ఇవి తెలియకుండా ముసలి నోట్లో ఇరుక్కుపోయినాం మనం. కనుక ఆధ్యాత్మికంగా ఆలోచిస్తే మనమే గజేంద్రులము, మనమే ముసలి నోట్లో ఇరుక్కుని ఉన్నాము, మాయలో పడి ఉన్నాము. ఈ మాయ నుంచి బయటపడాలి అంటే వ్యాస భగవానుడు రచించినటువంటి భాగవతము ఈ ఆత్మజ్ఞానం తెలుసుకోవడానికి చెప్పబడినటువంటి గజేంద్ర మోక్షం అనే ఘట్టం ముఖ్యంగా ఇది మనం గ్రహించాలి. మాయలో పడకూడదు. అనేక కోరికలు ఉంటాయి, మరి స్థాయి ఉండద్దు, స్తోమత ఉండద్దు. తెలుసుకోలేవా? తెలుసుకోలేమా మనం? అజ్ఞానులమా? జ్ఞానం లేదా మనలో? ఉంది. ఆత్మ లేనప్పుడు ఏది మనకు సంభవించదు. నమో కృష్ణ, నమో కృష్ణ. తర్వాత కాసంత విషయాన్ని చెప్పుకుందాం. హరి ఓం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురుం మర్చిపోకండి, హృదయంలో పెట్టుకోండి. కృష్ణ అనండి చాలు, మనలో తృష్ణ అంతా వెళ్ళిపోతుంది. ఏ తృష్ణ వెళ్ళిపోతుంది? బాహ్య తృష్ణ వెళ్ళిపోతుంది. ఆయన మీద ప్రేమ కలుగుతుంది. ఆయన పురుషుడు అన్నప్పుడు స్త్రీలు ఇది మనకు కాదు ఎటువంటి పరిస్థితులు అనుకోకూడదు. ఇది జ్ఞానం ఇక్కడ ఏం చెప్తుందో గ్రహించాలి. స్త్రీలైనా పురుషులైనా పురుష అనే శబ్దం ఆత్మకు మాత్రమే ఉంది. ఆత్మ స్త్రీలలో ఉంది, పురుషుల్లో ఉంది, సకల జీవరాశుల్లో ఉండేది కూడా ఆత్మే. కనుక పరమాత్మ పురుషుడు, ఆత్మ పురుషుడు. భౌతికంగా మాత్రమే స్త్రీ పురుషులు వేరు, ఇది మర్చిపోకూడదు. ఏది చెప్పినా అందరూ సహజంగా ఏం చెప్తారంటే మానవుడు అంటారు. మానవుడు అంటే ఏమీ లేదు, మానవులు అన్న అక్కడ మగవాడిని చెప్పినట్లు అనుకోకూడదు. ఇద్దరికి, స్త్రీ పురుషులకి. ఎందుకు? అర్ధనారీశ్వరుడు, అర్ధనారీశ్వరి అనం కదా, అర్ధనారీశ్వరుడే అంటాం. ఎందుకు? పురుషుడు స్త్రీ రెండు ఉన్నారు అక్కడ. కనుక ఈ జ్ఞానం తెలుసుకొని జీవించాలి. ఓం నమో నారాయణాయ.